Andhra Pradesh రాష్ట్రంలో నిరంకుశ పాలనతో పాటు ప్రజా వ్యతిరేక పాలన సాగుతుందని YSR Congress party Ongole parliament incharge Chevireddy Bhaskar Reddy అన్నారు. ఒంగోలులోని ycp కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న ఆయన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ఆయన ధ్వజమెత్తారు. ఎన్నికల ముందు చెప్పిన మాటలను, హామీలను చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమలు చేయడంలో వైఫల్యం చెందిందని ఆరోపించారు. అధికారులను, అధికారాన్ని అడ్డుపెట్టుకుని ycp కార్యకర్తలపై దాడులు చేస్తూ అక్రమ కేసులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో జూన్ 4వ తేదీన వెన్నుపోటు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ongole పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాలలో ఈ కార్యక్రమాన్ని పార్టీ శ్రేణులు విజయవంతం చేయాలని Chevireddy Bhaskar Reddy పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ongole నియోజకవర్గ సమన్వయకర్త Chunduri Ravibabu, MPP Lankapothu Anjireddy, city president Katari Shankar, Ongole rural party అధ్యక్షులు మన్నే శ్రీనివాసరావు, భూమిరెడ్డి రమణమ్మ, సాదం విజయలక్ష్మి, షేక్ నాగూర్, రాజీవ్, దేవా తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఒక నిరంకుశ పాలన, ఒక ప్రజా వ్యతిరేక పాలన ప్రారంభమై ఏడాది కావస్తున్న సందర్భంలో ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో, ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో, ఈ హామీలను, ఈ మాటలను ఓటు వేయించుకోవడానికి చెప్పిన ప్రతి అష్యూరెన్స్ కూడా అమలు చెయ్యాలి అని మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూనే ఉన్నది. దాడులు చేయడానికి, కేసులు పెట్టడానికి, అరెస్టులు చేయడానికి సుమారుగా 800 మంది పైన దాడులు జరిగాయంటే సుమారు 400 మంది ఇప్పటికి హత్య గావించబడ్డారు అంటే ఈ 1 ఇయర్లో ఈ పాలన ఎక్కడికి వెళుతుందో ప్రజలు గమనించాలి. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ముందుకెళ్తున్నారు. ఇట్లా ప్రజలకు జరుగుతున్నటువంటి, ప్రజలపై జరుగుతున్నటువంటి ఈ దాడులు, ప్రజలకు చేస్తున్నటువంటి ఈ వంచన, ఆమెను మాటను నిలబెట్టుకోక చేస్తున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా మొత్తంగా నమ్మించి ఓటేయించుకొని నమ్మక ద్రోహం చేసి ప్రజలను వంచించి ప్రజలకు వెన్నుపోటు పొడిచినందుకు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ ప్రజలతో కలిసి 4వ తారీఖు 175 నియోజకవర్గాలలోనూ ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరగనున్న ఈ ప్రజా పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా భాగస్వాములు కావడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆ ప్రజా భాగస్వామ్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజలతో కలిసి చంద్రబాబు చేసినటువంటి ఈ మోసాన్ని, ఈ వెన్నుపోటును ప్రపంచానికి తెలియజేయడానికి 4వ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి అని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, మా ongole పార్లమెంటులో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ పోరాటం గట్టిగా జరుగుతుందని తెలియజేస్తూ thank you one and all. చెప్పండి, దీపాలు ఎంతమంది వెలిగిస్తారో, జనాలు రోడ్డు మీదకి వచ్చి పోరాటం ఎంతమంది చేస్తారో రేపు చూస్తే మీకు అర్థమవుతుంది కదా.
చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచిన దినం 4వ తేదీగా మా పార్టీ ప్రకటించింది. ఆయన నిరుద్యోగుల్ని, ఉన్నోద్యోగాలు కూడా నిరుద్యోగులకి వృత్తి ఇస్తానని చెప్పి ఉన్నోద్యోగాలు కూడా బీకేశాడు. 20,000 మంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, ఓ 9,000 మంది ఈ వెహికల్స్, రేషన్ వెహికల్స్ డ్రైవర్లు, ఇట్లా ఉన్నోద్యోగాలు తీసేస్తున్న నిరుద్యోగుల్ని, అదేవిధంగా రైతులకి ఇంతవరకు రైతులకు రూపాయి ఇవ్వకుండా రైతులు కానీ, ప్రతి 50 ఏళ్ళకి ప్రతి మహిళకి పెన్షన్ ఇస్తానన్న మహిళల్ని, అదే ప్రతి ఆడబిడ్డకి నెలకు 1500 ఇస్తానని ఆడబిడ్డల్ని, ఇలా అన్ని వర్గాల్ని, అదే అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాననే ఆ పిల్లలందరినీ, ఇట్లా ప్రతి వర్గాన్ని వెన్నుపోటు పొడిచాడు. కాబట్టి ఇది వెన్నుపోటు దినంగా మా పార్టీ ప్రకటించింది. ఈ కార్యక్రమాన్ని పార్టీ పిలుపు మేరకు రేపు 4వ తేదీ అంబేద్కర్ భవన్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు వేల మందిగా ర్యాలీగా వెళ్ళి నిరసన ప్రదర్శన చేస్తూ ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్కి తెలుసుకున్నాం. దీంట్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వేలాదిగా పాల్గొని విజయవంతం చేసి, ర్యాలీని విజయవంతం చేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా ఈ విద్రోహ దినాన్ని, వెన్నుపోటు దినాన్ని ప్రజలందరూ భాగస్వాములు కావాలని కూడా పిలిపిస్తూ ఉన్నాం. అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతాం.